భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. భారత కౌన్సిల్ చట్టమైనటువంటి పద్దెనిమిది వందల తొంభై రెండు ప్రాతినిధ్య రాజకీయాలకు తొలి బలమైన అడుగుగా చెప్పవచ్చు. భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు భారత రాజకీయ చరిత్రలో ప్రజా ప్రాతినిధ్యానికి వాస్తవ రూపం ఇచ్చిన తొలి ముఖ్యమైన రాజ్యాంగ సంస్కరణ. పద్దెనిమిది వందల అరవై ఒకటి చట్టంతో ప్రారంభమైన శాసన మండలి వ్యవస్థను ఇది మరింత విస్తరించి ఎన్నికల సూత్రానికి పునాదిగా వేసిన చట్టంగా నిలిచింది. చారిత్రక నేపథ్యం ఏంటి ఈ చట్టానికి? పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో క్రౌన్ రూల్ ఆరంభమైంది. పద్దెనిమిది వందల అరవై ఒకటి భారత కౌన్సిల్ చట్టం శాసన మండలి స్థాపన, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపన, పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుండి పద్దెనిమిది వందల తొంభై ఒకటి మధ్య భారతీయులు శాసనసభల్లో అధిక ప్రాతినిధ్యం, బడ్జెట్ పరిపాలనపై చర్చించే చర్చించేందుకు అధికారం కోరారు. కాంగ్రెస్ నాలుగు ప్రధాన డిమాండ్లు కూడా చేసింది. ఒకటి, శాసనమండలిను విస్తరించాలని. రెండు, ఎన్నికల ద్వారా సభ్యులను ఎంపిక చేయాలని. మూడు, బడ్జెట్పై చర్చ హక్కు ఉండాలని. ప్రజా సమస్యలపై ప్రశ్నించేటటువంటి హక్కు కూడా ఉండాలని. ఈ డిమాండ్లకు ప్రతిస్పందనగా పద్దెనిమిది వందల తొంభై రెండు చట్టం వచ్చింది. పద్దెనిమిది వందల తొంభై రెండు చట్టానికి అవసరమైన కారణాలేంటి? కాంగ్రెస్ ఉద్యమ ప్రభావం, భారతీయుల రాజకీయ అవగాహన పెరుగుదల, బ్రిటిష్ ప్రభుత్వం సంస్కరణల ద్వారా అసంతృప్తిని నియంత్రించాలి అన్న భావన, ప్రాతినిధ్య ప్రభుత్వానికి తొలి రూపం ఇవ్వాలనే వ్యూహం, వలస పరిపాలనకు ప్రజా అంగీకారం నిర్మించడం. పద్దెనిమిది వందల తొంభై రెండుకు ముందు శాసనమండలి స్థితి ఎలా ఉండేది? సభ్యుల సంఖ్య చాలా తక్కువగా ఉండేది. భారతీయుల నిష్పత్తి స్వల్పంగా ఉండేది. ఎన్నికల విధానం లేదు, ప్రశ్నించే హక్కు లేదు, బడ్జెట్పై చర్చ కూడా పరిమితంగా ఉండేది. శాసనమండలులు కేవలం సలహా సంస్థలుగా మాత్రమే కొనసాగాయి. అయితే ఈ చట్టం యొక్క అసలైనటువంటి కాన్సెప్ట్, భావన ఏంటంటే, పద్దెనిమిది వందల తొంభై రెండు చట్టం భారతదేశంలో నామినేషన్ రాజకీయాల నుంచి పరిమిత ఎన్నికల రాజకీయాల వైపు జరిగిన మొదటి ప్రయాణం అని చెప్పాలి.
భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండులో ఉన్నటువంటి ముఖ్య నిబంధనలు ఏంటి అంటే, మొదటిది కేంద్ర ప్రావిన్షియల్ శాసన మండలిల విస్తరణ. కేంద్ర శాసన మండలిలో సభ్యుల సంఖ్యను పెంచారు. ప్రావిన్సుల్లో కూడా సభ్యుల సంఖ్య పెరిగింది. భారతీయుల ప్రాతినిధ్యం కొంత పెరిగింది. రెండు, ఎన్నికల సూత్రం, పరిమిత స్థాయిలో ప్రవేశం. డైరెక్ట్ ఎలక్షన్ కాదు, కానీ మున్సిపాలిటీలు, విశ్వవిద్యాలయాలు, జిల్లా బోర్డులు ప్రతినిధులు జిల్లా బోర్డులు ప్రతినిధులను సిఫారసు చేయడం ప్రారంభించాయి. గవర్నర్ వారిని అధికారికంగా నామినేట్ చేసేవాడు. ఇది ఎలక్టివ్ ప్రిన్సిపల్కు మొదటి వాస్తవ ఆచరణగా ఉంది. మూడోది, ప్రశ్నలు అడిగే హక్కు. తొలిసారిగా శాసనసభ్యులకు ప్రభుత్వాన్ని ప్రశ్నలు అడిగే అడిగే హక్కు కల్పించారు. కానీ అనుబంధ ప్రశ్నలకు అవకాశం లేదు. నాలుగవది, బడ్జెట్పై చర్చ హక్కు హక్కు శాసనసభ్యులు బడ్జెట్పై చర్చించవచ్చు, కానీ ఓటు హక్కు లేదు, తిరస్కరించే అధికారం లేదు. ఐదవ అంశం, భారతీయులకు శాసన ప్రక్రియలో కొంత పాత్ర. చట్టాలపై అభిప్రాయాలు తెలిపే అవకాశం, ప్రభుత్వంపై ప్రజా ఒత్తిడి పెరిగింది. పొలిటికల్ ట్రాన్సిషన్ ఫ్లో డయాగ్రామ్ చూస్తే నామినేటెడ్ కౌన్సిల్స్ పద్దెనిమిది వందల తొంభై రెండు ముందుకు ఉండ ఉన్నాయి. ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ పద్దెనిమిది వందల తొంభై రెండు జరిగింది. ఏం చేసిందంటే ఇంట్రడక్షన్ ఆఫ్ ఎలక్టివ్ ప్రిన్సిపల్ ఇండైరెక్ట్గా, మరి రైట్ టు ఆస్క్ క్వశ్చన్స్ మరియు బడ్జెట్ డిస్కషన్స్ కూడా ఈ చట్టం ద్వారా వచ్చిన పరిణామాలు. బిగినింగ్ ఆఫ్ రిప్రజెంటేటివ్ పాలిటిక్స్ అంటే ప్రాతినిధ్య రాజకీయాలకు ఇది ఆరంభమైంది. పద్దెనిమిది వందల తొంభై రెండు చట్టం ద్వారా వచ్చిన సానుకూల మార్పులు ఏంటి? ప్రాతినిధ్య రాజకీయాల ఆరంభం, శాసనమండళ్ళు చర్చా వేదికలుగా మారటం, భారతీయుల రాజకీయ శిక్షణ, ప్రభుత్వంపై స్వల్ప నియంత్రణ, తదుపరి సంస్కరణలకు పునాది. భారత రాజకీయాలపై పద్దెనిమిది వందల తొంభై రెండు చట్ట ప్రభావం ఎలా ఉంది? మొదటగా చూస్తే రాజకీయ చైతన్యం పెరిగింది. భారతీయులు శాసనసభల ద్వారా ప్రజా సమస్యలను లేవనెత్తడం ప్రారంభించారు. రెండు, కాంగ్రెస్కు రాజ్యాంగ పోరాట మార్గం బలపడింది. కాంగ్రెస్కి కాంగ్రెస్ డిమాండ్లు కొంతమేర నెరవేరినట్టయ్యాయి. మూడు, అధికార ప్రతిపక్ష భావనకు ఆరంభం. మంత్రులు, శాసనసభ్యులు విమర్శ, స్పష్టీకరణ సంస్కృతి మొదలైంది.
అంటే ఇందులో అధికార ప్రతిపక్ష భావనను అనేది ఆరంభమైందని చెప్పవచ్చు. ప్రాముఖ్యత ఏంటంటే ఎన్నికల సూత్రానికి తొలి ఆచరణాత్మక రూపం, భారతీయులకు శాసన ప్రక్రియలో పాత్ర, బడ్జెట్ చర్చ, ఆర్థిక నియంత్రణకు తొలి అడుగు, ప్రశ్నల హక్కు ద్వారా ప్రభుత్వ బాధ్యత పెరుగుదల, పంతొమ్మిది వందల తొమ్మిది సంస్కరణలకు రాజకీయ పునాది. పరిమితులు ఏమిటి అంటే ప్రత్యక్ష ఎన్నికలు లేవు, ఓటు హక్కు లేదు, గవర్నర్ పూర్తి నియంత్రణ కొనసాగింది, శాసన మండలికు శక్తి చాలా బలహీనంగా ఉంది, పూర్తిగా వలస ప్రయోజనాలకే అనుకూలం. చారిత్రక మూల్యాంకనం, హిస్టారికల్ ఇవాల్యుయేషన్ ఏంటంటే పద్దెనిమిది వందల తొంభై రెండు చట్టం ప్రజాస్వామ్య పరంగా చాలా పరిమితమైన అడుగు, రాజకీయ పరంగా భారత ప్రాతినిధ్య రాజకీయాలకు మౌలిక శిక్షణ స్థలంగా మారింది. చరిత్రకారులు ఈ విధంగా అభివర్ణిస్తారు. చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు భారతదేశంలో ప్రజా ప్రాతినిధ్య రాజకీయాలకు పరిమితమైన కానీ కీలకమైన ఆరంభం. ఇది శాసన మండలులను సజీవ చర్చా వేదికలుగా మార్చి భారతీయులకు రాజ్యాంగ పోరాట శిక్షణ ఇచ్చింది. అందువల్ల ఇది ఇరవైవ శతాబ్దపు పెద్ద సంస్కరణలకు బలమైన పునాదిగా నిలిచింది.